హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో పండుగకి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియో. అక్కడ భోగి రోజు మేము pulagam చేసాము. మనకి భోగి రెండు పండుగలకి వస్తుంది. అవి దీపావళి, సంక్రాంతి. ఈ రెండు పండుగలకే భోగి
ఇటు ఇంకటి చూడు, ఇగో వీడియో.
అటు చూడు. చాకి చాకి.
ఆవలెత్తుంది, నిద్ర వస్తుంది. అగో అత్తకెళ్ళి చూడు, ఎత్తదంట చాక్లెట్.
వస్తుందండి. అందుకని భోగి రోజు భోగి pulagam అని చేస్తారు. అమ్మ వాళ్ళ ఊరు వైపు భోగి pulagam అని చెప్పేసి అటు సైడు భోగి pulagam చేసుకుంటారండి భోగి రోజు. అందుకని అమ్మ కూడా pulagam చేసింది. ఆ పులగంలో నెయ్యి బెల్లం వేసుకొని తింటే చాలా బాగుంటుంది వేడివేడిగా. వీడియో మధ్యలో చిన్న పాప కనిపించింది కదా, చూసారా అండి? ఆ పాప మా తమ్ముడు వాళ్ళ పాప. నేను ఫోటో తీస్తున్న చూడవే అని పిలుస్తుంటే నాకు చాక్లెట్ కావాలి అని అడుగుతుందండి. చాక్లెట్ ఇస్తేనే చూస్తుందంట. కాలు మీద కాలు వేసి మరీ అడుగుతుంది. మేము పులగంతో పాటు దోసకాయ పప్పు కూడా వండాము. దోసకాయ టమోటో వేసి పప్పు వండామండి, పిల్లలకి చాలా ఇష్టమని. pulagam బెల్లం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారు. అలాగే ఈ పప్పు కూడా వేసుకొని తిన్నారండి. చాలా బాగా వచ్చింది. ఇలా మా pesarapapppu దాంట్లోనే వేయించుకొని లైట్గా pesarapapppu దాంట్లోనే వేసి శుభ్రంగా కడిగి ఉడికించుకోవాలండి పులగాన్ని. ఒకప్పుడు మన బామ్మల కాలం నాడు ఇలా చేసుకొని తినేవాళ్ళంటండి pulagam. పులగంలో నెయ్యి బెల్లం వేసుకొని వేడివేడిగా అప్పుడే తినేసేవాళ్ళంట. చాలా బాగుండేదంట. ఇప్పుడు రోజుల్లో ఎవరూ చేసుకోవట్లేదు ఇలా, కానీ భోగి రోజు మాత్రం కంపల్సరీ pulagam చేసుకుంటారు. పప్పు ఉడికిపోయిందండి. pulagam ఒకవైపు, పప్పు ఒకవైపు వేసాము. pulagam అన్నం ఉడికేసరికి పప్పు కూడా ఉడికింది, టమాటా పప్పు. ఇలా భోగి రోజు ఇలా వంటలు చేసి చాలా సరదాగా గడిచిపోయిందండి. పిల్లలతో బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. పప్పు ఉడికింది కదా, అందుట్లో కారం ఉప్పు వేసి ఇనిపిన తర్వాత తాలింపు పెడుతున్నానండి. తాలింపుకి ఆయిల్ వేసుకున్నాను. సరిపోని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసుకోవాలండి. ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకుంటేనే అందులోకి ఉప్పు కొంచెం, ఆయిల్ కొంచెం వెళ్ళి బాగుంటుందండి పప్పులో.
ఈ సంక్రాంతి పండగ మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. అందులో ఎల్లిపాయ కూడా కొంచెం నల్లగొట్టి కచ్చాపచ్చగా నల్లగొట్టి వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రెష్దండి, చెట్టు అమ్మ వాళ్ళ ఇంట్లోనే చెట్టు ఉంది, చెట్టుది ఫ్రెష్గా కట్ చేయించుకొని వచ్చాను. ఇలా తాలింపు అన్నీ వేగిన దాకా వేయించుకోవాలండి. అలా తాలింపు వేగిన తర్వాతే మనం ఇనిపిన పప్పుని దాంట్లో వేయాలి, కారం ఉప్పు వేసి. భోగి రోజు మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. భోగి రోజు ఏమో pulagam చేసుకుంటారు, పండగ రోజు కలబలకం కూర చేసుకుంటారండి. పండగ రోజు అన్ని కూరగాయలు కలిపి కలబలకం కూర చేస్తారు. మాకెళ్ళైతే కనుమ రోజు చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకుంటారు. ఇలా పప్పు ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇలా నేను మా మరదలు పప్పు వండుతుంటే మా అమ్మ ఏమో పిల్లలతో ఆడుకుంటూ ఉందండి.
చెల్లి ఎట్టంటుంది అట్టంటుంది ఇట్టంటుంది.
ఇదిగో నేహా ఇచ్చుడు, ఇంకో నేహా.
మంచిగా చెల్లి వాడుతుంది, నాకు రావట్లే.
భోగి రోజు మార్నింగ్ పొద్దున్నే భోగి మంటలు వేయటం వల్ల మా చిన్నోడు నిద్రపోతున్నాడండి. పెద్దవాడేమో కుర్చీలో కూర్చొని నిద్రపోతున్నాడు. పప్పు ఉల్లిగడ్డ ముక్కలు మొత్తం మగ్గిన తర్వాత అలా పప్పు కారం ఉప్పు కలిపిన పప్పు వేసుకోవాలండి. ఇక్కడ మా మరదలు చేస్తుందండి పప్పు తాలింపు, నేనేమో వీడియో తీస్తున్నాను. పప్పు ఏమన్నా కొంచెం గట్టిగా ఉంటే అందులో కొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. అమ్మ వాళ్ళ ఇంట్లో పూల చెట్లు చూసారండి, చాలా ఉన్నాయి. కూరగాయ మొక్కలు పెట్టడానికి కోతులు ఉన్నాయని చెప్పేసి అమ్మ పూల చెట్లే ఎక్కువ పెంచుకుంటుంది. చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ నేను షార్ట్ రూపంలో ఎన్ని రకాలు ఉన్నాయో నేను షార్ట్ రూపంలో పెడతానండి. వాటి పేర్లు చెప్పి మరీ పెడతాను, చూడండి. చాలా రకాలు పెంచింది పూల మొక్కల్ని. అమ్మకి పూలంటే చాలా ఇష్టము, అందుకనే చాలా రకాలు పెంచిందండి. ఈ ఫ్లవర్ మీకు ఏమైనా గుర్తుందండి? గుర్తుంటే కామెంట్ చేయండి.
చాలా రకాలు ఉన్నాయి. కనకాంబరాల్లోనే 2 రకాలు ఉన్నాయండి. ఇలా గులాబీ చెట్టు పూలన్నీ పండగ కాబట్టి అసలు ఒక పువ్వు లేకుండా కోసుకెళ్ళారు. చామంతి పూలు కూడా 3 రకాలు 4 రకాలు ఉన్నాయండి. ఎప్పుడు చూసినా పూల చెట్లు మాత్రం అస్సలు తీసేయదండి. ఏ కొత్త పూలు వచ్చినా ఆ కొత్త పూల మొక్కలు వేస్తూనే ఉంటుంది. అంత ఇష్టం అమ్మకి పూలంటే. ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి అమ్మ వాళ్ళ ఇంట్లో పూల చెట్లు. బంతి పూలలో కూడా చాలా రకాల బంతి పూలు పెంచిందండి. ప్రతి ఒక్కరు తీసుకెళ్తూనే ఉంటారు. ఈ భోగి పండగ రోజు చాలామంది తీసుకెళ్లారండి అమ్మ వాళ్ళ ఇంట్లో పూలు. చాలామందికి పెడుతూనే ఉంటుంది పూలు వచ్చిన వాళ్ళందరికీ, కాదు లేదు అనకుండా. ఎట్టైనా ఫ్రీగా ఉంటుందండి వాతావరణం, చాలా బాగుంటుంది అక్కడ. భోగి రోజు నైటు ఇలా ముగ్గులు వేశానండి. ఎలా ఉన్నాయో ముగ్గులు కామెంట్ చేయండి. ఈ ఒక్క ముగ్గే నాకు చాలాసేపు పట్టిందండి, నేను ఒక్కదాన్నే వేశాను. నాకు 2 అవర్స్ బట్టి ఉంటుందండి, అటు ఇటు 2 అవర్స్ బట్టి ఉంటుంది. ఈ ఒక్క ముగ్గే నాకు చాలాసేపు పట్టింది. ఇట్లా గొబ్బెమ్మలు పెట్టిందండి. గొబ్బెమ్మల్ని ఫోటో తీద్దాం లేకపోతే వీడియోన తీద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. ఈ ముగ్గు వేయటమే చాలాసేపు ఇక్కడే సరిపోయిందండి, అందుకే వీడియో తీయలేకపోయాను. అన్ని ముగ్గులు నేనే వేసాను. ఇక్కడికి వచ్చేసరికి నాకు రంగులు దిద్దటానికి టైం లేక అమ్మ వాళ్ళని దిద్దమంటే కొంచెం కలర్స్ డిఫరెన్స్ దిద్దారు, కొంచెం చేంజ్ వచ్చింది ఇది. అదే నేనే దిద్దినట్టయితే కొంచెం డిఫరెన్స్ ఉండేది. ముగ్గులు మొత్తం నేనే వేశాను. రెండింటికి మాత్రం కలర్స్ అమ్మ వాళ్ళు దిద్దారు. ఎలా ఉన్నాయో ముగ్గులు కామెంట్ చేయండి. ముగ్గులు నైట్ 1 గంట అయిందండి అన్నిటికీ రంగులు దిద్ది పడుకునేసరికి. ఇది మొత్తకి ఎదురుగా గచ్చు అండి, గచ్చు మీద బాగా వచ్చాయి ముగ్గులు. ఇక్కడ వరకు రంగులు సరిపోయినాయి, ఇంకా రంగులు మిగలలేదండి. ఇక పల్లెటూరు అయ్యేసరికి షాపులు కూడా బంద్ చేశారు, రథానికి వాటికి రంగులు లేకుండా అయినాయి. అక్కడికే చాలా రంగులు తీసుకొచ్చిండు నాన్న, అయినా చాలలేదండి. రథం ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా చిన్న రథం వేశాను. ఇక ఇక్కడ నుంచి అమ్మేసిందండి ముగ్గులు. ఈ ముగ్గులు నాకు రాదు, ఈ గీట్లు ముగ్గులన్నీ అమ్మ వేస్తుంది.
చుక్కల ముగ్గుల వరకే నేను వేస్తాను, గీట్ల ముగ్గులన్నీ అమ్మ వేస్తుంది. ఇంటి ముందు ఈ ముగ్గు వేసిన కాడ నేల అండి, నేల ఎగుడు దిగుడు ఉంది. అయినా కూడా ఎలాగోలా ట్రై చేశాను. బాగా వచ్చిందో లేదో కామెంట్ చేయండి. చాలామంది అమ్మ వాళ్ళ పక్కన అంతా చాలామంది బాగా వేసా, బాగున్నాయి ముగ్గులు అని అన్నారు. పండగ రోజు తిరుపతమ్మ తల్లి అమ్మవారి ఊరేగింపు వచ్చిందండి. పిల్లలు నీళ్ళు పోసారు చూడండి.
ఆదిశక్తి పరాశక్తి అంకమ్మ నీకు అందమైన పూజలమ్మ అంకమ్మ. ఆదిశక్తి పరాశక్తి అంకమ్మ నీకు అందమైన పూజలమ్మ అంకమ్మ. అంకమ్మ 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 నీకు సక్కాని ముడుపులమ్మ అంకమ్మ. ఆదిశక్తి పరాశక్తి అంకమ్మ నీకు అందమైన పూజలమ్మ అంకమ్మ. ఆదిశక్తి పరాశక్తి అంకమ్మ నీకు అందమైన పూజలమ్మ అంకమ్మ. పెనుగంచి ప్రోలులోన అంకమ్మ నీవు ఘనమైన దేవతవు అంకమ్మ.
ప్రతి సంవత్సరం పండక్కి అమ్మ ఊళ్ళో ఇలా అమ్మవారిని ఊరేగిస్తారండి. బాయ్ బాయ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.